Hi friends, A P constable aspirants అందరికీ నమస్తే. చాలామంది అభ్యర్థులైతే ఒక క్లారిటీ అయితే ఉన్నారు. ఒక క్లారిటీతో ఏమిటంటే, నిన్న మీకు ఆల్రెడీ వీడియో చేయడం జరిగింది. ఈ యొక్క జూలై ముప్పైన కేసు అనేది లేదు లిస్టులో. అందరికీ అందరికీ డిస్ప్లే చూపిస్తుంది, కానీ ఆ యొక్క డైరీ నెంబరు ఎంట్రీ చేసినట్లయితే చూపిస్తుంది. కానీ ఆ తేదీన, ఆ జూలై ముప్పయో తేదీన లిస్టులో అయితే మనకు సంబంధించిన కేసు అయితే మనకు హీరింగ్లో లేదు. ఆ విషయాన్ని మనం ఆల్రెడీ చెప్పడం జరిగింది. అందరికంటే అంటే ముందస్తుగా మనము ముందుగానే త్వరగా అప్డేట్ అనేది మనం ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత అనేక మంది కూడా దానిపై కూడా వీడియోస్ అయితే రావడం జరిగింది. బట్ ఇది ఏమైనా అభ్యర్థులు అయితే తెలుసుకున్నారు, ఆ రోజున కేసులు అయితే లిస్టులో మన యొక్క కేసు అనేది కానిస్టేబుల్ కేసు హీరింగ్లో లేదు అని అయితే ఒక స్పష్టత, ఒక క్లారిటీ అయితే అభ్యర్థులందరికీ కూడా రావడం జరిగింది. మరి ఈ వీడియోలో ఏం చెప్పబోతున్నానంటే, నాకు తెలిసినంత వరకు hundred percent ninety nine percent ఇంకా టోటల్గా చెప్పాలంటే కేసు అయితే జూలై ముప్పైన కేసు అయితే లేదు. మరి ఈ కేసు వాపస్ నా ఆలోచన హండ్రెడ్ పర్సెంట్ అండి. ఇంకా టోటల్ చూసినట్టయితే నేనైతే నైంటీ నైన్ పర్సెంట్ చెప్తున్నాను. ఒక వన్ పర్సెంట్ మాత్రమే ఆ విధంగా ఉండొచ్చు, కానీ నైంటీ నైన్ పర్సెంట్ కేసు అయితే వాపస్ తీసుకున్నారని నా ఆలోచన, కేవలము నా ఆలోచన, నా ఎక్స్పెక్టేషన్ మాత్రమే. దయచేసి నెగిటివ్గా తీసుకోవద్దు ఎవరు కూడా, ఓకేనా? మరి దీన్ని బట్టి మరి ఏ సమయంలోనైనా ఈవెంట్స్ డేట్స్ అయితే అప్డేట్ వచ్చే అవకాశం ఉంది. మరి కేసుల సంగతి ఏమిటి? నేను ఒకటే చెప్తున్నాను, ప్రభుత్వం ఇంతకుముందు కూడా అనేక మంది డిపార్ట్మెంట్లో ఉన్న వ్యక్తులు కూడా, డిపార్ట్మెంట్ వ్యక్తులు ఉన్నవారు కూడా మనకు చెప్పడం జరిగింది, త్వరలో ఒక గుడ్ న్యూస్ అనేది రాబోతుంది మనకు అని చాలామందికి అయితే ఈ సమయం యొక్క విషయమే తెలిసిన విషయమే. కాబట్టి ఎవరైతే హోంగార్డ్ సంబంధించిన కేసు, మార్క్స్ యాడింగ్ సంబంధించిన కేసు, వీటి మీద అయితే నాకైతే ఎటువంటి నమ్మకం అయితే లేదు, ఓకేనా? My opinion only, నా యొక్క అంచనా, నా యొక్క ఎక్స్పెక్టేషన్ మాత్రమే. వీటి మీద అయితే ఎటువంటి అయితే నమ్మకాలు అయితే నాకు లేవు. ఈవెంట్స్ అయితే అతి త్వరలో స్టార్ట్ అయ్యే అవకాశం ఉంది. మోస్ట్లీ అతి త్వరలో అంటే ఆ కేసుకి సంబంధించి విత్ డ్రా తీసుకుంటే మనకు రెండు మూడు రోజులలో, ఆల్రెడీ నేను చెప్పడం జరిగింది, రేపు లేదా ఎల్లుండిలో అని నిన్న చెప్పాను. అది ఆ యొక్క అప్డేట్ తీసుకుంటే మనకు ఖచ్చితంగా బోర్డు నుండి మనకు ఒక ప్రెస్ నోట్ రావచ్చు, లేదా మీడియా నుండి ఒక వీడియో ఖచ్చితంగా వైరల్ అయ్యే అవకాశం ఉంటుంది. మరి రెండు ఈ రోజు లేదా రేపు వచ్చే అవకాశం ఉంటుంది, వెయిట్ చేద్దాము. లేదా ఒకవేళ కేసు అలానే ఉందా, నా ఆలోచన కరెక్ట్ కాకుండా అంటే వాపస్ తీసుకోకుంటే ఉందా అంటే ఖచ్చితంగా టూ త్రీ డేస్లో మనకు టూ త్రీ డేస్లో మనకు ఖచ్చితంగా నెక్స్ట్ హీరింగ్ డేట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది, ఓకేనా? నా అంచనా ప్రకారం అయితే నైంటీ నైన్ పర్సెంట్ కేసు తీసుకున్నారని నేను అనుకుంటున్నాను, నా యొక్క అంచనా మాత్రం కేవలం, ఓకేనా? కాబట్టి అతి త్వరలో అయితే అతి త్వరలో అయితే ఏ సమయంలో అంటే అతి త్వరలో అయితే ఈవెంట్స్ అప్డేట్, ఓకేనా, షెడ్యూల్ కానీ లేదా ఈవెంట్స్కి సంబంధించి ఏదో ఒకటి మళ్ళీ దానిపై యొక్క అప్డేట్ అయితే వచ్చే రావడానికి అయితే ఎక్కువ శాతం నైంటీ నైన్ పర్సెంట్ అవకాశాలు మెరుగ్గా కనిపిస్తున్నాయి. ఇది క్లారిటీ ఫ్రెండ్స్, ఓకేనా? క్లియర్గా చెప్తున్నాను, క్లారిటీ అయితే ఇది. ఎందుకంటే ఆల్రెడీ జనరేట్ చేసిన కేసు కనిపించకపోవడం అనేది అది చాలా అభ్యర్థులకు ఎటువంటి సందేహం, చాలా సందేహం అయితే ఏర్పడింది. కాబట్టి దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవడానికి ఒకటే ఒకటి ఆలోచన, ఒకటి వాపస్ తీసుకున్నారని నైంటీ నైన్ పర్సెంట్ మనం అనుకోవచ్చు. లేదా ఒకవేళ ఆ వన్ పర్సెంట్గా ఒకవేళ case next hearing date change అయితే ఈ రోజు లేదా రేపు ఆ యొక్క డేట్ కూడా డిస్ప్లే జనరేట్ అయ్యే అవకాశం ఉంటుంది డేట్. ఓకేనా ఫ్రెండ్స్? ఇది క్లియర్ క్లియర్గా క్లారిటీ అయితే మీకు ఇచ్చానని అనుకుంటున్నాను. కాబట్టి అతి త్వరలో ఈవెంట్స్ అయితే స్టార్ట్ కాబోతున్నాయని నా యొక్క అంచనా ప్రకారం. కాబట్టి త్వరగా మీరు ఎవరైతే ఇంకా current affairs, general science, history ఈ మూడు సబ్జెక్టులపై మంచి గ్రిప్ అనేది సాధించండి. Current affairs, general science, history ఈ మూడు సబ్జెక్టులు ఎందుకు చెప్తున్నానంటే ఒక్కొక్కటి ఇరవై ఐదు ప్లస్ వెయిటేజ్ ఉందన్నమాట. ఒక్కొక్కటి ఇరవై ఐదు ప్లస్ వెయిటేజ్ ఉంది కాబట్టి వీటి మీద గ్రిప్ సాధిస్తే మీరు ఆటోమేటిక్గా మిగతా సబ్జెక్టులు కూడా సులభంగా మీరు వచ్చిన తర్వాత చదివినా కూడా క్రాక్ చేయొచ్చు, మంచి పట్టు సాధించవచ్చు. ఓకేనా? నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నా యొక్క అంచనా మాత్రమే, ఓకేనా? క్లియర్గా మళ్ళీ మళ్ళీ చెబుతున్నా, నా యొక్క అంచనా మాత్రం నైంటీ నైన్ పర్సెంట్ వాపస్ తీసుకున్నారని నేను అనుకుంటున్నాను. ఓకేనా? ఇది friends. Okay, thank you, thank you so much. వీటన్నిటికి కారణం ఏమిటంటే ఒకటి స్మాల్ ఏంటంటే కారణం ఏంటంటే నెక్స్ట్ జాబ్ క్యాలెండర్పై దృష్టి పెట్టబోతుంది. నాకు తెలిసి ఆ విధమైన ఆ జాబ్ క్యాలెండర్ మీద ఫోకస్తో దీన్ని అతి త్వరగా కంప్లీట్ చేయాలని చేస్తారని నేను అనుకుంటున్నాను. అదే మెయిన్ రీజన్ నేను ఈ విధంగా అనుకోవడానికి. ఓకేనా friends? Thank you, thank you so much.